బాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన అనుచిత అసత్య వ్యాఖ్యల వల్ల కోట్లాది హిందూ భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ ఆరోపణలకు ఆధారాలేవని సిబిఐ స్పష్టంగా తేల్చినప్పటికీ ఇప్పటి వరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోవడంపై ప్రపంచ వ్యాప్తంగా భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తిరుమల పవిత్రతను కాపాడుతూ చేసిన మహాపచారానికి ప్రతీకారంగా కాకుండా ప్రక్షాళనగా స్పందించాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేడు రాష్ట్ర వ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో పాప ప్రక్షాళన పూజలు నిర్వహించాలని నిర్ణయించారు. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ ప్రత్యేక పూజలు జరగనున్నాయి.
ఇప్పుడు నేను బోర్డు మెంబర్గా నాకు తెలుసు, కంపల్సరీగా కింద స్టార్ట్ అయితే తిరుపతి నుంచి స్టార్ట్ అయితే పైకి వచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా టెస్టింగ్ ఉంటుంది. ఎక్కడ అంత ఈజీగా శాంపిల్స్ తీసుకొని ఇక్కడ ఒక్కటే శాత కాదు, కింది నుంచి శాంపిల్ తీసుకొని ఆడ చూస్తారు, మళ్ళీ పైనకి వచ్చిన తర్వాత మళ్ళా ల్యాబ్లో టెస్ట్ చేసి అన్ని తర్వాతనే మొత్తం పోతాయి. ఇప్పుడు ఒకటి ఎవరికి తెలియంది ఒకటే, ఆవుల దాన విషయంలో మనం పూర్వకాలం ఉండే మేపుకు దీనికి ఇప్పుడు ఉండే దానాకు డిఫరెన్స్ వస్తుంది. మనం ఇథనాల్ ఫ్యాక్టరీ నుంచి మొత్తం అదంతా తీసుకొని వస్తున్నాం. అది మామూలుగా మనం పాలలో ఇప్పుడు కూడా మనం ఎవరైనా మన ఆవు పాలు తీసుకొని వస్తే ఆ పాలు భలే బాగా స్మెల్ వస్తున్నాయి. అది కావాలంటే ఎవరైనా దానివల్ల దానా మీద కూడా ఒకసారి ట్రీట్మెంట్ మనం మామూలుగా వట్టి మేత పెట్టి మామూలుగా గడ్డి మేసే ఆవుల పరిస్థితి, ఇట్లా మనం అడిషనల్గా దానా పెట్టే ఆవుల పరిస్థితి డిఫరెన్స్. అది వాళ్ళు తెలుసుకోలేకుండా మాట్లాడితే మాత్రం అన్యాయము. మీరు అప్పుడు ఆవు మొత్తం కొవ్వు కలిసింది జంతువుల కొవ్వు, మళ్ళీ అంతలేక ఎట్లా మారిపోతుంది అంటే మీరు మాట్లాడేది కరెక్ట్, ఇంకొకరు మాట్లాడేది కరెక్ట్గా మీకు మిమ్మల్ని ఎందుకు చెప్పినారు? లాస్ట్ హిందువుల మనోభావాన్ని దెబ్బతినే విధంగా ఈరోజు హిందువులందరూ కూడా అమితమైన భక్తిని వెంకటేశ్వర స్వామి మీదనే మీరు ప్రాపగండా చేశారు కొవ్వు కలిసిందని. ఇప్పుడు ఎవరైనా కూడా హిందువులంతా కూడా దేవుని దగ్గర ఆ కొవ్వు కలిసిందంటే ఎంత ఫీల్ అవుతారో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీరు మాట్లాడేది ఏ మాటలు మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటే మాత్రం.